నమస్కారం, DAR FOCUS కు స్వాగతం. నా పేరు సానియా. chia seeds ని గోరువెచ్చని నీటిలో కలిపి తాగితే బరువు తగ్గుతారా? డాక్టర్స్ చెప్పేది ఇదే. బరువు తగ్గేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాంటి వారు ఎవరేం చెప్పినా ట్రై. ఇలాంటి వైరల్ అయిన ట్రిక్ లో ఒకటి చియా వాటర్. దీన్ని తాగడం వల్ల నిజంగానే బరువు తగ్గుతారా? ఇలా వైరల్ అవుతున్న మీడియాలో నిజం ఉందా? డాక్టర్స్ ఏమంటున్నారో పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రోజు రోజుకి సోషల్ మీడియా వాడకం ఎక్కువైంది. ప్రతి ఒక్కరూ వారికి తెలిసిన విషయాలని ముందుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రచారం అయితే చేస్తున్నారు, కానీ ఇందులో నిజాలేవో తెలుసుకోవడం లేదు. దీంతో చాలా మంది ఫేస్ చేసే అధిక బరువుని తగ్గించుకునేందుకు రకరకాల టిప్స్ ని ఫాలో అవుతారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ఎన్నో పోస్టులు పెడుతున్నారు క్రియేటర్స్. ఇందులో నిజాలేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాంటి యూట్యూబ్ షార్ట్ వీడియో గురించి తెలుసుకుందాం. ఇందులో ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో chia seeds, నిమ్మరసం, తేనె కలిపి పరగడుపున తాగితే బరువు తగ్గడం, దీని గురించి నిజాలేంటో తెలుసుకునేందుకు ఫ్యాక్ట్ చెక్ టీమ్ డాక్టర్ ని సంప్రదించింది. సోషల్ మీడియాలో బరువు తగ్గడంపై వైరల్ అవుతున్న వీడియో గురించి న్యూట్రిషనిస్ట్ డాక్టర్ అనుమిత పాఠక్ మాట్లాడారు. నిజానికి బాడీలో కొలెస్ట్రాల్ తగ్గించే ఫుడ్ ఏదీ లేదని డాక్టర్ చెబుతున్నారు. మనం బరువు తగ్గాలంటే తినే క్యాలరీలు, ఖర్చు చేసే శక్తి, మన లైఫ్ స్టైల్, తినే సమయం, ఏమేం తింటున్నాం, ఇలాంటి విషయాలపైనే ఆధారపడతాయి. కానీ వీడియోలో చెప్పినట్లుగా chia seeds ని గోరువెచ్చని నీటిలో కలిపి తాగితే రిజల్ట్ ఉండదని చెబుతున్నారు. chia seeds బరువు తగ్గిస్తాయని చెప్పినా డాక్టర్ పైన చెప్పినట్లుగా మాత్రమే చేస్తే రిజల్ట్ ఉండదు. కొన్ని సీడ్స్ బరువు తగ్గించడానికి హెల్ప్ అవుతాయి. అందులో చియా సీడ్స్ ఏం చేస్తాయంటే, chia seeds మంచి ఫుడ్. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 200 ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 2.53 గ్రాముల ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శరీరంలోని ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయి, కొవ్వుని కంట్రోల్ చేస్తాయి, వాపుని తగ్గిస్తాయి. ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 1.32 గ్రాముల ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ ఉంటుంది. ఇవి రోజువారీ శరీరానికి అవసరం. ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ న్యూక్లియర్ కఫా బి చర్యని తగ్గిస్తుంది. ఈ చర్య కారణంగా బాడీలో మంట ఉంటుంది. ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ కూడా ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. సిఆర్పి లేదా సి రియాక్టివ్ ప్రోటీన్ కణాలతో వాపుని కలిగిస్తుంది. ఈ వాస్తవాల కారణంగా chia seeds నేరుగా కొవ్వుని తగ్గించలేవు, కానీ అవి పరోక్షంగా హెల్ప్ చేస్తాయి. అదే సమయంలో chia seeds మాత్రమే తీసుకోవడం వల్ల బరువు తగ్గన అదే సమయంలో chia seeds మాత్రమే తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారనే దాంట్లో నిజం అంతగా లేదు. కాబట్టి బరువు తగ్గేందుకు ప్రయత్నించినప్పుడు కొన్ని వీడియోలు, వార్తలు చూసి ఆ ప్రయత్నాలు మాత్రమే చేసి మోసపోవద్దు. సమయానికి తింటూ, నీరు ఎక్కువగా తీసుకుంటూ, ఒత్తిడిని తగ్గించుకొని సరైన లైఫ్ స్టైల్ పాటిస్తే బరువు తగ్గుతారు. అదే విధంగా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ నిజాలు కావని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏవైనా ప్రయోజనాల కోసం మనం ఆ వీడియోల్ని ఫాలో అవ్వాలనుకుంటే ముందుగా నిపుణులని సంప్రదించి వారి సలహా కారణంగానే ఆ టిప్స్ ని ఫాలో అవ్వాలి. ఎందుకంటే కొన్నిసార్లు తప్పుడు వార్తల్ని గుడ్డిగా నమ్మడం వల్ల ప్రాణాల మీదకి వచ్చే ప్రమాదం ఉంది. ఈ విషయాన్ని ముందుగా ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, DAR FOCUS కు స్వాగతం. నా పేరు సానియా. chia seeds ని గోరువెచ్చని నీటిలో కలిపి తాగితే బరువు తగ్గుతారా? డాక్టర్స్ చెప్పేది ఇదే. బరువు తగ్గేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాంటి వారు ఎవరేం చెప్పినా ట్రై. ఇలాంటి వైరల్ అయిన ట్రిక్ లో ఒకటి చియా వాటర్. దీన్ని తాగడం వల్ల నిజంగానే బరువు తగ్గుతారా? ఇలా వైరల్ అవుతున్న మీడియాలో నిజం ఉందా? డాక్టర్స్ ఏమంటున్నారో పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రోజు రోజుకి సోషల్ మీడియా వాడకం ఎక్కువైంది. ప్రతి ఒక్కరూ వారికి తెలిసిన విషయాలని ముందుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రచారం అయితే చేస్తున్నారు, కానీ ఇందులో నిజాలేవో తెలుసుకోవడం లేదు. దీంతో చాలా మంది ఫేస్ చేసే అధిక బరువుని తగ్గించుకునేందుకు రకరకాల టిప్స్ ని ఫాలో అవుతారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ఎన్నో పోస్టులు పెడుతున్నారు క్రియేటర్స్. ఇందులో నిజాలేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాంటి యూట్యూబ్ షార్ట్ వీడియో గురించి తెలుసుకుందాం. ఇందులో ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో chia seeds, నిమ్మరసం, తేనె కలిపి పరగడుపున తాగితే బరువు తగ్గడం, దీని గురించి నిజాలేంటో తెలుసుకునేందుకు ఫ్యాక్ట్ చెక్ టీమ్ డాక్టర్ ని సంప్రదించింది. సోషల్ మీడియాలో బరువు తగ్గడంపై వైరల్ అవుతున్న వీడియో గురించి న్యూట్రిషనిస్ట్ డాక్టర్ అనుమిత పాఠక్ మాట్లాడారు. నిజానికి బాడీలో కొలెస్ట్రాల్ తగ్గించే ఫుడ్ ఏదీ లేదని డాక్టర్ చెబుతున్నారు. మనం బరువు తగ్గాలంటే తినే క్యాలరీలు, ఖర్చు చేసే శక్తి, మన లైఫ్ స్టైల్, తినే సమయం, ఏమేం తింటున్నాం, ఇలాంటి విషయాలపైనే ఆధారపడతాయి. కానీ వీడియోలో చెప్పినట్లుగా chia seeds ని గోరువెచ్చని నీటిలో కలిపి తాగితే రిజల్ట్ ఉండదని చెబుతున్నారు. chia seeds బరువు తగ్గిస్తాయని చెప్పినా డాక్టర్ పైన చెప్పినట్లుగా మాత్రమే చేస్తే రిజల్ట్ ఉండదు. కొన్ని సీడ్స్ బరువు తగ్గించడానికి హెల్ప్ అవుతాయి. అందులో చియా సీడ్స్ ఏం చేస్తాయంటే, chia seeds మంచి ఫుడ్. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 200 ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 2.53 గ్రాముల ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శరీరంలోని ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయి, కొవ్వుని కంట్రోల్ చేస్తాయి, వాపుని తగ్గిస్తాయి. ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 1.32 గ్రాముల ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ ఉంటుంది. ఇవి రోజువారీ శరీరానికి అవసరం. ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ న్యూక్లియర్ కఫా బి చర్యని తగ్గిస్తుంది. ఈ చర్య కారణంగా బాడీలో మంట ఉంటుంది. ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ కూడా ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. సిఆర్పి లేదా సి రియాక్టివ్ ప్రోటీన్ కణాలతో వాపుని కలిగిస్తుంది. ఈ వాస్తవాల కారణంగా chia seeds నేరుగా కొవ్వుని తగ్గించలేవు, కానీ అవి పరోక్షంగా హెల్ప్ చేస్తాయి. అదే సమయంలో chia seeds మాత్రమే తీసుకోవడం వల్ల బరువు తగ్గన అదే సమయంలో chia seeds మాత్రమే తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారనే దాంట్లో నిజం అంతగా లేదు. కాబట్టి బరువు తగ్గేందుకు ప్రయత్నించినప్పుడు కొన్ని వీడియోలు, వార్తలు చూసి ఆ ప్రయత్నాలు మాత్రమే చేసి మోసపోవద్దు. సమయానికి తింటూ, నీరు ఎక్కువగా తీసుకుంటూ, ఒత్తిడిని తగ్గించుకొని సరైన లైఫ్ స్టైల్ పాటిస్తే బరువు తగ్గుతారు. అదే విధంగా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ నిజాలు కావని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏవైనా ప్రయోజనాల కోసం మనం ఆ వీడియోల్ని ఫాలో అవ్వాలనుకుంటే ముందుగా నిపుణులని సంప్రదించి వారి సలహా కారణంగానే ఆ టిప్స్ ని ఫాలో అవ్వాలి. ఎందుకంటే కొన్నిసార్లు తప్పుడు వార్తల్ని గుడ్డిగా నమ్మడం వల్ల ప్రాణాల మీదకి వచ్చే ప్రమాదం ఉంది. ఈ విషయాన్ని ముందుగా ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, DAR FOCUS కు స్వాగతం. నా పేరు సానియా. chia seeds ని గోరువెచ్చని నీటిలో కలిపి తాగితే బరువు తగ్గుతారా? డాక్టర్స్ చెప్పేది ఇదే. బరువు తగ్గేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాంటి వారు ఎవరేం చెప్పినా ట్రై. ఇలాంటి వైరల్ అయిన ట్రిక్ లో ఒకటి చియా వాటర్. దీన్ని తాగడం వల్ల నిజంగానే బరువు తగ్గుతారా? ఇలా వైరల్ అవుతున్న మీడియాలో నిజం ఉందా? డాక్టర్స్ ఏమంటున్నారో పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రోజు రోజుకి సోషల్ మీడియా వాడకం ఎక్కువైంది. ప్రతి ఒక్కరూ వారికి తెలిసిన విషయాలని ముందుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రచారం అయితే చేస్తున్నారు, కానీ ఇందులో నిజాలేవో తెలుసుకోవడం లేదు. దీంతో చాలా మంది ఫేస్ చేసే అధిక బరువుని తగ్గించుకునేందుకు రకరకాల టిప్స్ ని ఫాలో అవుతారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ఎన్నో పోస్టులు పెడుతున్నారు క్రియేటర్స్. ఇందులో నిజాలేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాంటి యూట్యూబ్ షార్ట్ వీడియో గురించి తెలుసుకుందాం. ఇందులో ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో chia seeds, నిమ్మరసం, తేనె కలిపి పరగడుపున తాగితే బరువు తగ్గడం, దీని గురించి నిజాలేంటో తెలుసుకునేందుకు ఫ్యాక్ట్ చెక్ టీమ్ డాక్టర్ ని సంప్రదించింది. సోషల్ మీడియాలో బరువు తగ్గడంపై వైరల్ అవుతున్న వీడియో గురించి న్యూట్రిషనిస్ట్ డాక్టర్ అనుమిత పాఠక్ మాట్లాడారు. నిజానికి బాడీలో కొలెస్ట్రాల్ తగ్గించే ఫుడ్ ఏదీ లేదని డాక్టర్ చెబుతున్నారు. మనం బరువు తగ్గాలంటే తినే క్యాలరీలు, ఖర్చు చేసే శక్తి, మన లైఫ్ స్టైల్, తినే సమయం, ఏమేం తింటున్నాం, ఇలాంటి విషయాలపైనే ఆధారపడతాయి. కానీ వీడియోలో చెప్పినట్లుగా chia seeds ని గోరువెచ్చని నీటిలో కలిపి తాగితే రిజల్ట్ ఉండదని చెబుతున్నారు. chia seeds బరువు తగ్గిస్తాయని చెప్పినా డాక్టర్ పైన చెప్పినట్లుగా మాత్రమే చేస్తే రిజల్ట్ ఉండదు. కొన్ని సీడ్స్ బరువు తగ్గించడానికి హెల్ప్ అవుతాయి. అందులో చియా సీడ్స్ ఏం చేస్తాయంటే, chia seeds మంచి ఫుడ్. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 200 ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 2.53 గ్రాముల ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శరీరంలోని ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయి, కొవ్వుని కంట్రోల్ చేస్తాయి, వాపుని తగ్గిస్తాయి. ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 1.32 గ్రాముల ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ ఉంటుంది. ఇవి రోజువారీ శరీరానికి అవసరం. ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ న్యూక్లియర్ కఫా బి చర్యని తగ్గిస్తుంది. ఈ చర్య కారణంగా బాడీలో మంట ఉంటుంది. ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ కూడా ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. సిఆర్పి లేదా సి రియాక్టివ్ ప్రోటీన్ కణాలతో వాపుని కలిగిస్తుంది. ఈ వాస్తవాల కారణంగా chia seeds నేరుగా కొవ్వుని తగ్గించలేవు, కానీ అవి పరోక్షంగా హెల్ప్ చేస్తాయి. అదే సమయంలో chia seeds మాత్రమే తీసుకోవడం వల్ల బరువు తగ్గన అదే సమయంలో chia seeds మాత్రమే తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారనే దాంట్లో నిజం అంతగా లేదు. కాబట్టి బరువు తగ్గేందుకు ప్రయత్నించినప్పుడు కొన్ని వీడియోలు, వార్తలు చూసి ఆ ప్రయత్నాలు మాత్రమే చేసి మోసపోవద్దు. సమయానికి తింటూ, నీరు ఎక్కువగా తీసుకుంటూ, ఒత్తిడిని తగ్గించుకొని సరైన లైఫ్ స్టైల్ పాటిస్తే బరువు తగ్గుతారు. అదే విధంగా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ నిజాలు కావని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏవైనా ప్రయోజనాల కోసం మనం ఆ వీడియోల్ని ఫాలో అవ్వాలనుకుంటే ముందుగా నిపుణులని సంప్రదించి వారి సలహా కారణంగానే ఆ టిప్స్ ని ఫాలో అవ్వాలి. ఎందుకంటే కొన్నిసార్లు తప్పుడు వార్తల్ని గుడ్డిగా నమ్మడం వల్ల ప్రాణాల మీదకి వచ్చే ప్రమాదం ఉంది. ఈ విషయాన్ని ముందుగా ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, DAR FOCUS కు స్వాగతం. నా పేరు సానియా. chia seeds ని గోరువెచ్చని నీటిలో కలిపి తాగితే బరువు తగ్గుతారా? డాక్టర్స్ చెప్పేది ఇదే. బరువు తగ్గేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాంటి వారు ఎవరేం చెప్పినా ట్రై. ఇలాంటి వైరల్ అయిన ట్రిక్ లో ఒకటి చియా వాటర్. దీన్ని తాగడం వల్ల నిజంగానే బరువు తగ్గుతారా? ఇలా వైరల్ అవుతున్న మీడియాలో నిజం ఉందా? డాక్టర్స్ ఏమంటున్నారో పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రోజు రోజుకి సోషల్ మీడియా వాడకం ఎక్కువైంది. ప్రతి ఒక్కరూ వారికి తెలిసిన విషయాలని ముందుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రచారం అయితే చేస్తున్నారు, కానీ ఇందులో నిజాలేవో తెలుసుకోవడం లేదు. దీంతో చాలా మంది ఫేస్ చేసే అధిక బరువుని తగ్గించుకునేందుకు రకరకాల టిప్స్ ని ఫాలో అవుతారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ఎన్నో పోస్టులు పెడుతున్నారు క్రియేటర్స్. ఇందులో నిజాలేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాంటి యూట్యూబ్ షార్ట్ వీడియో గురించి తెలుసుకుందాం. ఇందులో ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో chia seeds, నిమ్మరసం, తేనె కలిపి పరగడుపున తాగితే బరువు తగ్గడం, దీని గురించి నిజాలేంటో తెలుసుకునేందుకు ఫ్యాక్ట్ చెక్ టీమ్ డాక్టర్ ని సంప్రదించింది. సోషల్ మీడియాలో బరువు తగ్గడంపై వైరల్ అవుతున్న వీడియో గురించి న్యూట్రిషనిస్ట్ డాక్టర్ అనుమిత పాఠక్ మాట్లాడారు. నిజానికి బాడీలో కొలెస్ట్రాల్ తగ్గించే ఫుడ్ ఏదీ లేదని డాక్టర్ చెబుతున్నారు. మనం బరువు తగ్గాలంటే తినే క్యాలరీలు, ఖర్చు చేసే శక్తి, మన లైఫ్ స్టైల్, తినే సమయం, ఏమేం తింటున్నాం, ఇలాంటి విషయాలపైనే ఆధారపడతాయి. కానీ వీడియోలో చెప్పినట్లుగా chia seeds ని గోరువెచ్చని నీటిలో కలిపి తాగితే రిజల్ట్ ఉండదని చెబుతున్నారు. chia seeds బరువు తగ్గిస్తాయని చెప్పినా డాక్టర్ పైన చెప్పినట్లుగా మాత్రమే చేస్తే రిజల్ట్ ఉండదు. కొన్ని సీడ్స్ బరువు తగ్గించడానికి హెల్ప్ అవుతాయి. అందులో చియా సీడ్స్ ఏం చేస్తాయంటే, chia seeds మంచి ఫుడ్. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 200 ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 2.53 గ్రాముల ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శరీరంలోని ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయి, కొవ్వుని కంట్రోల్ చేస్తాయి, వాపుని తగ్గిస్తాయి. ఒక టేబుల్ స్పూన్ chia seeds లో 1.32 గ్రాముల ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ ఉంటుంది. ఇవి రోజువారీ శరీరానికి అవసరం. ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ న్యూక్లియర్ కఫా బి చర్యని తగ్గిస్తుంది. ఈ చర్య కారణంగా బాడీలో మంట ఉంటుంది. ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ కూడా ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. సిఆర్పి లేదా సి రియాక్టివ్ ప్రోటీన్ కణాలతో వాపుని కలిగిస్తుంది. ఈ వాస్తవాల కారణంగా chia seeds నేరుగా కొవ్వుని తగ్గించలేవు, కానీ అవి పరోక్షంగా హెల్ప్ చేస్తాయి. అదే సమయంలో chia seeds మాత్రమే తీసుకోవడం వల్ల బరువు తగ్గన అదే సమయంలో chia seeds మాత్రమే తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారనే దాంట్లో నిజం అంతగా లేదు. కాబట్టి బరువు తగ్గేందుకు ప్రయత్నించినప్పుడు కొన్ని వీడియోలు, వార్తలు చూసి ఆ ప్రయత్నాలు మాత్రమే చేసి మోసపోవద్దు. సమయానికి తింటూ, నీరు ఎక్కువగా తీసుకుంటూ, ఒత్తిడిని తగ్గించుకొని సరైన లైఫ్ స్టైల్ పాటిస్తే బరువు తగ్గుతారు. అదే విధంగా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ నిజాలు కావని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏవైనా ప్రయోజనాల కోసం మనం ఆ వీడియోల్ని ఫాలో అవ్వాలనుకుంటే ముందుగా నిపుణులని సంప్రదించి వారి సలహా కారణంగానే ఆ టిప్స్ ని ఫాలో అవ్వాలి. ఎందుకంటే కొన్నిసార్లు తప్పుడు వార్తల్ని గుడ్డిగా నమ్మడం వల్ల ప్రాణాల మీదకి వచ్చే ప్రమాదం ఉంది. ఈ విషయాన్ని ముందుగా ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.